ఆ రాక్షసుని చంపుతూ శంకరుడు బయలుదేరినాడు. శూలంతో ఒక్కసారి గజాసురుని పొడిచినాడట. పొడిచి పైకెత్తినాడు. వాడు నవ్వుతున్నాడు. ఏమిరా చచ్చేటప్పుడు నవ్వుతున్నావు అన్నాడు. మళ్ళీ నవ్వడం ప్రారంభించినాడు. అంటే ఇంత కోపం ఉంటుంది, ఆవేశం ఉంటుంది, ఎన్ని గుర్తొస్తాయి చంపేంత స్థితి వెళ్ళాలంటే. ఆ స్థితిలో కూడా శంకరుడికి నవ్వొచ్చి, "ఏయ్, ఇది పక్కన పెట్టి కానీ ఏం వరం కావాలి?" ఇంత పూలవాడు చూడండి, చంపుదామని వచ్చి చంపే స్థితిలో కూడా. అందుకే మరణదండన వేసినప్పుడు కూడా అడుగుతారు కదా, అరే ఏం కావాలరా అన్నాడు. ఏం లేదు స్వామి, కానీ ఒక్కటి చెప్పినాడు, మళ్ళీ బతకాలని మాత్రం కోరుకో, ఇస్తున్నాను కదా అని చెప్పి. అదే వద్దు స్వామి, మరి ఏం కావాలి? ఎట్లాగో ఈ శరీరము కాకపోదు, కాటికేగాని కొరగాదు గవ్వకైనా. ఎంత పెద్ద పండితుడి శరీరమైనా, ఎంత పెద్ద వ్యవస్థ ఉన్న శరీరమైనా, చిట్ట చివరికి బతికున్నంత వరకే ఎవడైనా నేను అది నేను ఇది. ఎందుకోసం? అక్కడ ప్లేస్ ఖాళీ లేదు, శ్మశానంలో ఒకటే ఉన్నది ప్లేస్. ఏయ్ కోటీశ్వరుడు ఆగాలి, ఎట్లా తప్పదు. ఏమైపోయింది నీ కోటి? ఏమైపోయింది నీ అధికారం? ఏమైపోయింది నీ ధనం? ఏమైపోయింది నీ విద్య? మనం స్టేషన్ రైలు ఎక్కినాము, అమ్మ పాదం తాకిన తర్వాత వాడి శరీరం పవిత్రమైపోయినట్టే లెక్క. అందుకే పాద పూజ చేసినప్పుడు కింద ఉండే మహిషుడు కూడా పుష్పం పడుతున్నది. ఆలోచన చేద్దాం. ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. జగదంబా విశ్వపాలిని కాత్యాయని భగవతీ కీ.
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవ్యై నమః. గురుదేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి.